Administration Rajahmundry. నా పేరు నాగనరసింహారావు. ఈరోజు ఏలూరు డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి 4 urban local bodies, Eluru corporation, Nuzvid, Jangareddygudem and Chintalapudi నగర పంచాయతీ సంబంధించి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నా కింద మొత్తం 7 జిల్లాలు ఉంటాయి. సో 7 జిల్లాల్లో 4 జిల్లాలు రివ్యూస్ అయినాయి. ఇది 5వ జిల్లా, ఇంకో 2 జిల్లాలు ఉన్నాయి, ఎన్టీఆర్ జిల్లా అండ్ కృష్ణా జిల్లా. సో దీనికి సంబంధించి యూఎల్బీస్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్ కానీ, అదేవిధంగా solid waste management, liquid waste management సంబంధించినటువంటి రూల్స్ ఇంప్లిమెంటేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా రివ్యూ చేయడానికి సంబంధించి, అదేవిధంగా అదర్ ఇష్యూస్ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ issues suppose animal birth control సంబంధించి డాగ్ ఆపరేషన్ సంబంధించిన ఇష్యూస్ కానీ, ఇంకా ఏడీపీస్ సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, పాట్ హోల్ సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. లాస్ట్ టైం నేను ఏలూరు వచ్చినప్పుడు కొంత శానిటేషన్ పరమైనటువంటి డంపింగ్ యార్డ్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అది కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా అడిషనల్ కమిషనరు వీళ్ళ దృష్టికి కూడా చెప్పి గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద కమిషనర్ గారు కూడా చాలా వర్కౌట్ చేస్తున్నారు. శానిటేషన్ సంబంధించినటువంటి ఇష్యూస్, ముఖ్యంగా సాగ్రిగేషన్ సంబంధించిన వెట్ వేస్ట్, డ్రై వేస్ట్, దాని ప్రాసెసింగ్ సంబంధించిన ఇష్యూస్ కానివ్వండి, అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి కూడా కొంత లీకేజెస్, వాటర్ ఛార్జెస్ సంబంధించిన లీకేజెస్ లేకుండా దాన్ని ప్రాపర్గా కలెక్షన్ చేసుకుని రెవెన్యూ ఇంప్రూవ్మెంట్ చేసుకోకపోతే అర్బన్ లోకల్ బాడీస్ ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి దాని మీద కూడా ఇక్కడ ఎర్స్ట్వేల్ సంబంధించినటువంటి కొన్ని మెర్జింగ్ విలేజెస్లో కొంత ఐడెంటిఫై చేసి దాదాపు ఒక 4000 అసెస్మెంట్స్ అన్అసెస్డ్, అండర్ అసెస్డ్ ఐడెంటిఫై చేసి దాన్ని కూడా రెవెన్యూ ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఉంటుంది. వాటర్ ఛార్జెస్ కలెక్షన్స్ కూడా పూర్గా ఉన్నాయి ఈ జిల్లాలో. సో ఎందుకంటే ఎంతో ఖర్చు పెడుతున్నాము వాటర్ ఛార్జెస్ సంబంధించి, మన O&M operation maintenance సంబంధించి వాటర్ సప్లై చేయడానికి సంబంధించి, బట్ దాన్ని ప్రాపర్గా ఛార్జెస్ కలెక్షన్ అవ్వట్లేదు. అంతా కూడా 15 నుంచి 20% మాత్రమే కలెక్షన్స్ ఉన్నాయి. పబ్లిక్ కూడా దయచేసి proper tax, vacant land tax, water charges లాంటివి కట్టినప్పుడే మాత్రమే వాళ్ళకి సర్వీసు ప్రాపర్గా మేము ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా కూడా ప్రతి సర్వీసు కూడా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో సంబంధం ఉంటుంది. సో అది కాకుండా water supply, street lighting, sanitation ఇవన్నీ కూడా చేసే రోడ్స్, డ్రైన్స్ ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసే ప్రాసెస్ కూడా ఉంటుంది. కాబట్టి వీటిల్లో పబ్లిక్ సపోర్ట్ చేయకపోతే, అదేవిధంగా శానిటేషన్లో కూడా పబ్లిక్ సపోర్ట్ చేయాలి, సోర్స్ అగ్రిగేషన్లో పబ్లిక్ సపోర్ట్ చేయాలి, తడి చెత్త పొడి చెత్త కింద విభజించి ఇవ్వాలి. అదర్వైజ్ మనకి దాన్ని ప్రాసెస్ చేయడం అనేది మున్సిపాలిటీకి చాలా కష్టమయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి పబ్లిక్ సపోర్ట్ అనేది ముఖ్యంగా శానిటేషన్లో, అదేవిధంగా ట్యాక్స్ కలెక్షన్స్లో పబ్లిక్ సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుతూ ఇటువంటి రివ్యూస్ ఎవ్రీ మంత్ take up చేయడం జరుగుతుంది. నెక్స్ట్ రివ్యూ జంగారెడ్డిగూడెం కానీ లేదంటే నూజివీడు కానీ తీసుకుంటాము. సో అంతా కూడా పబ్లిక్ సపోర్ట్ చేయాలి. ఆఫీసర్స్ అందరినీ కూడా ఇంకా యాక్టివ్గా, ఇంక్లూడింగ్ సచివాలయం స్టాఫ్ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో పనిచేసి పబ్లిక్ సర్వీస్ ఇవ్వాలి, గ్రీవియన్సెస్ రిడ్రెస్ చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. ఇష్యూస్ అంటే మనకి ట్యాక్స్ కలెక్షన్స్ కొంత పూర్గా ఉన్నాయండి. వాటర్ ఛార్జెస్ అయితే చాలా పూర్గా ఉంది. అదేవిధంగా యానిమల్ బర్త్ కంట్రోల్ సంబంధించినటువంటి డాగ్ ఆపరేషన్స్ కూడా ఎక్కడా జరగడం లేదు. దానికి సంబంధించి కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి ఎన్జిటి గైడ్లైన్స్ ప్రకారము, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారము వేస్ట్ అనేది ఊరికే డంప్ చేయడానికి లేదు. తడి చెత్త పొడి చెత్త కింద విభజించి దాన్ని ప్రాసెసింగ్ చేసి అల్టిమేట్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ కూడా ఎస్టీపీస్ కూడా కన్స్ట్రక్షన్ చేయాలి. దానికి సంబంధించిన ఇష్యూస్, ల్యాండ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. దీని మీద కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి, గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి కానీ అంతా కూడా డైరెక్షన్స్ ఉన్నాయి. కాబట్టి వీటిలో ఫర్దర్గా ప్రాసెస్ చేసి ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలి, రెవెన్యూ కలెక్షన్స్ అన్ని ఇంప్రూవ్ చేయాలి. గతంలో బిల్ కలెక్టర్స్ 10-15 మంది ఉంటే ఇప్పుడు అడ్మిన్ సెక్రటరీస్ 40 మంది, 50 మంది, 60 మంది ఉన్నారు. అంటే హ్యూమన్ రిసోర్స్ పరంగా చాలా పెరిగింది. కాకపోతే సరైన ప్రాపర్ మానిటరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అదే చెప్తున్నాము. సో మేమైతే ఏం చెప్తున్నామంటే సచివాలయ స్టాఫ్ని రెగ్యులేట్ చేయడానికి, మానిటర్ చేయడానికి ఆఫీస్ సైడ్ నుంచి నోడల్ ఆఫీసర్స్ని, స్పెషల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసి ఇవన్నీ కూడా మానిటరింగ్ చేయాలి. ఇదే రివ్యూలు కూడా ఎవ్రీ వీక్ వీక్లీ రివ్యూస్ లాంటివి తీసుకుంటే కానీ ఇంప్రూవ్ అవ్వదు. అయితే మేము కూడా లాస్ట్ టైము కాకినాడ చేసినప్పుడు ఈ సచివాలయ స్టాఫ్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకుని వాళ్ళు రెవెన్యూ కలెక్షన్స్ చాలా ఇంప్రూవ్ చేశాము. ఇప్పుడు కమిషనర్ గారు కూడా ఇక్కడ కూడా ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళతో రివ్యూలు చేస్తున్నారు. దాని మీద ఏంటంటే నోడల్ ఆఫీసర్స్, స్పెషల్ ఆఫీసర్స్ లాంటి వాళ్ళని ఏర్పాటు చేసుకుని మనం వీళ్ళని కూడా మానిటరింగ్ చేసుకుంటే వాళ్ళు చాలా మంచి సోర్స్ మనకి. ఎందుకంటే ఇదివరకు లేనంతమంది మనకి సచివాలయం స్టాఫ్ ఉన్నారు. సచివాలయం స్టాఫ్ అంటే సెక్రటరీస్, 9 మంది సెక్రటరీస్ ఎక్సెప్ట్ ఎనర్జీ సెక్రటరీ. వాళ్ళందరి యొక్క సర్వీసెస్ని మనం ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మనం ఇంప్రూవ్ చేయొచ్చు. సెక్రటరీస్ ఉన్నారు కానీ వాళ్ళు కూడా చాలామంది ట్రాన్స్ఫర్ అయిపోయారని చెప్తున్నారు. అంటే ఇది ప్రైవేట్ ప్రాపర్టీ సంబంధించి ఏలూరు కూడా ఇంకా 57% ఉంది. అది ఇంప్రూవ్ చేయడానికి కమిషనర్ గారు పూర్తి స్థాయిలో ట్రై చేయడం జరుగుతుంది. మిగతా చోట్ల బాగానే ఉంది. నూజివీడు 75% ఉంది, జంగారెడ్డిగూడెం 83% ఉంది. ప్రొపోర్షనల్ డిమాండ్ అంటే నవంబర్ 15 తారీఖు వరకు ఉన్న డిమాండ్ చూసుకుంటే చింతలపూడి పూర్గా ఉన్నారు, ఏలూరు కూడా ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే వాటర్ ఛార్జెస్ సంబంధించి చాలా పూర్గా ఉంది. సో ఆల్మోస్ట్ అందరూ పూర్గా ఉన్నారు. జంగారెడ్డిగూడెం 27% ఉంటే ఏలూరు 20%, నూజివీడు అయితే 14% ఉంది వాటర్ ఛార్జెస్. ఇది ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఓఎండ్ఎం కింద ఏలూరులో అయితే 12 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పారు. ఏది వాటర్ సప్లై ఇవ్వడానికి దానికి అయ్యే ఖర్చు, శాలరీస్ కానీ, మెటీరియల్ కానీ, ఆయిల్ కానీ, కరెంట్ ఛార్జీలు కానీ అంతా 12 కోట్లు ఖర్చు పెడతారు. అక్కడ ఇప్పటిదాకా చూస్తే 2 కోట్ల 30 లక్షలు వచ్చింది, అసలు సంబంధం లేదు. ఇది ఈ 4 నెలల్లో ఇంకో 2 కోట్లు 3 కోట్లు రావచ్చు. అంటే 50% కూడా మనకి దాని మీద రావడం లేదు. సో ఇది అంటే పబ్లిక్ దీంట్లో కూడా చాలా వరకు ఎరియర్ కూడా ఉంది, ఎరియర్ కూడా కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో దీని మీద కూడా అలాగే చాలా చోట్ల అనాథరైజ్డ్ ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయి. సో దాని మీద కూడా ఈ టీమ్స్ అయ్యేసి సచివాలయం స్టాఫ్ని దీనికి ఉపయోగించుకోవచ్చు. టీమ్స్ అయ్యేసి దీని మీద రెవెన్యూ లీకేజెస్ ఎక్కడైతే ఉన్నాయో proper tax, water charges, vacant land tax, DNW trade కానీ, షాప్ రూమ్స్ సంబంధించి కానీ ఇదంతా కూడా రెక్టిఫై చేసి ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ అయినప్పుడు మాత్రమే అర్బన్ లోకల్ బాడీస్కి రేపొద్దున ఏ ఖర్చు పెట్టాలన్నా, ఏ డెవలప్మెంట్ చేయాలన్నా, ఏ మెయింటైన్ చేయాలన్నా అవకాశం ఉంటుంది.
ఇంకా చాలా మందికి ట్యాక్స్లే వేయలేదు సార్, చాలా ఇళ్ళకి. మరి అవి ఎలా గుర్తించారా లేదా అసలు ఏంటని?
దాని మీద కూడా సర్వే చేస్తున్నారండి. మన మెజ్జెడ్ విలేజెస్లో ఒక 4000 వరకు ఐడెంటిఫై చేశారని చెప్పేసి ఏలూరులో చెప్తున్నారు. మిగతా కమిషన్స్ కూడా చెప్తున్నాము. సో దీన్నే ఇక్కడ 9 రకాలైనటువంటి సెక్రటరీస్ ఉన్నారు. వీళ్ళ టీమ్స్ కింద కాన్స్టిట్యూట్ చేసి సర్వే చేసుకుని ఎక్కడెక్కడైతే రెవెన్యూ లీకేజెస్ ఉన్నాయో ఆ రెవెన్యూ లీకేజెస్ని వాటర్ సప్లైలో కానీ దీంట్లో కానీ అనాథరైజ్డ్ ట్యాప్ కనెక్షన్స్ దాన్ని కూడా రెగ్యులేట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తే అర్బన్ లోకల్ బాడీస్ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవుతాయి.
ఇప్పుడు ఈ తడి చెత్త పొడి చెత్తని ఎవరికన్నా ప్రైవేట్ వాళ్ళకి ఎవరికైనా కాంట్రాక్ట్ ఇస్తున్నారా సార్?
అది అంటే ఏలూరులో అడుగుతున్నారా మీరు?
ఏలూరు.
ఓవరాల్గా అయితే అంటే ఇప్పుడు ఏదైనా చేయడానికి ఉంటుంది. అలా అంతా మిక్స్ చేసేసిస్తే వీళ్ళు సెపరేట్ చేసుకుని చేసుకోవడం అంత సాధ్యం కాదు. వాళ్ళు కూడా మనుషులే కదా. సో వర్కర్స్ అయినా మనుషులే కాబట్టి పబ్లిక్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.